రంజన చెడి పాండవులరి భంజనులై విరటు గొల్వు పాలై రచట. సంజయ విధినే మందును కుంజరయూదంబు దోమ కుత్తుకజొచ్చెన్. అతి బలవడ్డులైనటువంటి పాండవులు ఒక సాధారణమైనటువంటి విరాట్ రాజు కొలువులో బందీలుగా మారిపోయినారంటే దానికి కారణం ఏంటంటే, పేరుకు ఆయన ధర్మరాజు, ధర్మం తప్పడు. ఆయన జీవితం మొత్తంలో ఒకే ఒక్కసారి అబద్ధం చెప్పిండు. కానీ అటువంటి వ్యక్తికి కూడా, ప్రతి మంచి వ్యక్తికి ఏదో ఒక చిన్న లోపం ఉంటుందని పెద్దలు చెప్తారు. ఆ లోపమే జూదం. అంటే ఆయన బెట్టింగ్ ఆడడం అలవాటు ఉన్నది కాబట్టే తన ఐదు మంది తమ్ముళ్ళను బెట్టింగ్లో పెట్టిండు, తన రాజ్యాన్ని పెట్టిండు, ఆస్తులు పెట్టిండు, అంతస్తులు పెట్టిండు. చిట్ట చివరికి బెట్టింగ్లో అన్ని, జూదంలో అన్ని ఓడిపోయి చిట్ట చివరికి ఇరాట్ రాజు కొలువులో తన తమ్ముళ్ళని జీతం పెట్టడానికి కూడా వెనుకాడు వేయలేదు. అదేవిధంగా కట్టుకున్న భార్య ద్రౌపదిని కూడా బెట్టింగ్లో పెట్టి ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ బెట్టింగ్లో ఓడిపోవడం వల్ల అంతటి మహాభారత యుద్ధానికి కారణమైంది బెట్టింగ్ అని పురాణాలు పెద్దలు చెప్తారు. మరి ఈ నేటి కాలంలో చాలామంది ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత కూడా తమ బంగారు భవిష్యత్తును పణంగా పెట్టి కొన్ని కోట్ల రూపాయలు బెట్టింగ్లలో పెట్టి తల్లిదండ్రులకు తెలియకుండా లక్షల రూపాయల అప్పులు చేసి, కోట్ల కోట్ల అప్పులు చేసి దిక్కుతోచని పరిస్థితుల్లో చాలామంది, కొన్ని వందల మంది, వేల మంది ఆత్మహత్యలకు కూడా పాలు పంచుకుంటున్నారు. దీనంతటికి కారణం బెట్టింగ్ మహమ్మారి. చాలామంది మనం చూస్తుంటాం, యూట్యూబ్ స్టార్లమని చెప్పుకునేటటువంటి ఈ చెత్త వెధవలంతా కలిసి తమ అక్రమ సంపదనని కోట్ల రూపాయలు గడించాలని చెప్పి చాలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేసుకుంటా, కోట్ల కోట్లు దండుకుంటా సాధారణమైనటువంటి ప్రజల్ని చావులకు కారణమైన వీళ్ళంతా హంతకులు. గత 10, 15, 10 సంవత్సరాలల్లా ఈ కల్చర్ చాలా పెరిగింది. మొత్తం ఆన్లైన్ బెట్టింగ్స్ వచ్చినాయి. నువ్వు బెట్టింగ్ ఆడాలంటే ఇంతకుముందు ఇంకా ఎక్కడనో దుబాయో ఎక్కడెక్కడ వెళ్ళి పెట్టాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు. అనేక రకాలైనటువంటి కొన్ని వందల యాప్స్ ఫోన్లలోనే వచ్చేసినాయి. ఆ ఫోన్లలోనే వాళ్ళు ఆన్లైన్ బెట్టింగ్స్ పెట్టుకుంటా కోట్ల కోట్ల రూపాయలని వాళ్ళు కోల్పోతున్నారు. ఈ బెట్టింగ్ యాప్లలో పెట్టి బాగుపడ్డది మాత్రం ఒక్కడు కూడా లేదు. దయచేసి నేను చెప్తున్న యువతకు బంగారు భవిష్యత్తును మీరు దృష్టిలో పెట్టుకోండి.
దయచేసి బెట్టింగ్ మాత్రం ఆడకండి. ఈ దొంగలంతా తమ పైసల కోసం తమ జేబులు నింపుకోవడానికి ఈ బెట్టింగ్ యాప్స్ ఇచ్చేటటువంటి కొన్ని కోట్ల రూపాయలని వాళ్ళు వాళ్ళ దగ్గర తీసుకొని ఈరోజు ఈ యాప్స్ని మొత్తం ప్రమోషన్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి అక్రమాలు చేసేటటువంటి వాడిని ఎవరినైనా వదిలిపెట్టేదే లేదని చెప్పి తొక్కి నారదీసి బెట్టింగ్ రాయిలపై బెట్టింగ్ ఉసిగల్పుతున్నటువంటి యూట్యూబర్లు, ఇంకెవడైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నటువంటి ఈ వ్యక్తుల మీద అంతా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు 15-20 కేసులు నమోదు చేసి కొంతమందిని జైళ్ళకు కూడా తరలించింది, మరికొంతమంది పరారులో కూడా ఉన్నారు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బెట్టింగ్ యాప్లని ప్రమోషన్ చేసే దాంట్లో ముఖ్యంగా పేరెన్నిక కలిగినటువంటి యాంకర్ శ్యామల కావచ్చు, యూట్యూబర్ హర్ష సాయి కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, రీతు చౌదరి కావచ్చు, టేస్టీ తేజ కావచ్చు, సుప్రియ, సుధీర్, అజయ్, ఇమ్రాన్ ఖాన్, కిరణ్ గౌడ్ వీళ్ళందరి మీద పంజగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైనాయి. వీళ్ళతో పాటు నల్గొండలో అనుకుంటా ఈ భయ్యా సన్నీ యాదవ్, వీడు కూడా ప్రపంచవ్యాప్తంగా బైక్ రైడింగ్ చేస్తుంటాడు. వీనితో పాటు ఈ వైజాగ్ కుర్రాడు లోకల్ బాయ్ నాని అనేటటువంటి ఒక గంగపుత్రులకు సంబంధించినటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన సముద్రంలో చేపలు పట్టుకునేటటువంటి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి దాదాపు ఒక 2 మిలియన్ల ఫాలోవర్స్ వరకు ఉన్నట్లున్నారు ఈయనకు. అదేవిధంగా ఇటీవల బిగ్ బాస్ తోలోకి వెళ్ళి అన్నా నేను రైతు బిడ్డనన్నా, నేను రైతుల కష్టమంతా పడ్డా అని చెప్పి మొత్తం డ్రామాలు వేసి నాటకాలు వేసి ఆయన బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. విన్నర్ అయిన తర్వాత నా విన్నింగ్ ప్రైజ్ మొత్తం కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకునే ఆత్మహత్యల కోసం వాడతా, దానికి వాడతా, దీనికి వాడతా అని అన్ని లంగాతోంగా మాటలు చెప్పి ఇక ఈ బయటకు వచ్చిన తర్వాత మళ్ళా కుక్క బుద్ధిని ప్రదర్శించుకుంటా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసుకుంటా కొన్ని కోట్ల రూపాయలు గడిస్తున్నారు వీళ్ళంతా దొంగలు. దయచేసి ఈ దొంగలు చెప్పేటటువంటి దొంగ మాటలను నమ్మకండి యువత. ఒక యువతనే కాదు, చాలా మంది మా దోస్తులు కూడా ఉన్నారు. చాలా మంది ఆన్లైన్ బెట్టింగ్స్ పెట్టి ఒక్కొక్కరు కోటి రూపాయలు, 50 లక్షలు ఇట్లా కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. బెట్టింగ్లలో 100 మంది పెట్టుబడి పెడితే ఒక్కడు మాత్రమే, అది ఒకటి రెండు సార్లు మాత్రమే గెలుస్తున్నాడు. కానీ తెలిసో తెలియక కొన్ని కోట్ల మంది ఆన్లైన్ బెట్టింగ్లు పెడుతున్నారు. దయచేసి బెట్టింగ్ యాప్స్ని ప్రమోషన్ చేయకండి. ఈ బెట్టింగ్, ఈ జూదం అనేటటువంటిది బంగారు భవిష్యత్తు నాశనం చేయడంతో పాటు బెట్టింగ్లో కొన్ని కోట్లు కోల్పోతే కోలుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పులు చేస్తున్నారు, గంజాయికి కొకైన్కు బానిసలు అవుతున్నారు, మద్యానికి బానిసలు అవుతున్నారు, తమ తల్లిదండ్రులకే వాళ్ళు భారంగా మారిపోతున్నారు.
మరి దీని మీద ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు తీసుకున్నది. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే సజ్జనార్ సార్ మొట్టమొదటిసారిగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ ముందుకొచ్చి ఈ బెట్టింగ్ రాయిలని భరతం పట్టాలని ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని కోరిండు. అక్కడ డీజీపీని మాట్లాడిండు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరిండు, ఇక్కడ డీజీపీని, ఇద్దరిని కోఆర్డినేషన్ చేసుకుంటా ఈ బెట్టింగ్ రాయిల మీద ఉక్కు పాదం మోపాలే. బెట్టింగ్ అంటేనే, బెట్టింగ్ ఎవడైనా ప్రమోషన్ చేయాలంటేనే భయపడే విధంగా వాళ్ళని ఈరోజు మనము కఠినమైనటువంటి కేసులు పెట్టి ఇంకా మళ్ళీ బెట్టింగ్ జోలికి ఎవడు వెళ్ళకుండా చేయాలని చెప్పి సజ్జనార్ పూనుకోవడం, ముందుకు రావడం చాలా శుభ పరిణామం. దయచేసి యువత కూడా మీ బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. బెట్టింగ్ యాప్స్ అసలు ఫ్రీగా ఖాళీగా కూర్చొని పైసలు సంపాదించుకోవడం అనేటటువంటిది అసంభవం. ఆ యాప్ తయారు చేసేటోడు ఎవడైతున్నాడో వానికి పెద్ద పోయేది ఏముండదు. తెలుసో తెలియక మనము మన పైసల్ని కోట్ల రూపాయలను వాళ్ళకి గడించుకుంటా మనం మొత్తం మన జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి. కాబట్టి దయచేసి బెట్టింగ్ జోలికి వెళ్ళకండి. వీళ్ళు ఎవరైతున్నారో వీళ్ళ మీద కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇంకా బెట్టింగ్ పెట్టాలంటేనే, బెట్టింగ్ కోసం ఎవడన్నా ప్రమోషన్ చేయాలంటేనే ఉచ్చబడే విధంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. బెయిల్ కూడా ఇవ్వద్దు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. అవసరమైతే పదే పదే చేస్తే పీడీ యాక్టులు కూడా పెట్టాలని చెప్పి ప్రభుత్వాలని కోరుతున్నా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కూడా మరి దీని మీద కొంత అవేర్నెస్ చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ ఈ బెట్టింగ్ రాయిళ్ళు వీళ్ళు వాళ్ళు కాదు, మెయిన్ ఈ బెట్టింగ్ యాప్స్ ఎవడైతే తయారు చేస్తున్నారో వాళ్ళ మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఏ రకంగా అయితే చైనాకు సంబంధించినటువంటి యాప్ టిక్ టాక్ని ఏ రకంగా అయితే మనం బ్యాన్ చేసినామో, ఈ మన భారతదేశంలో ఉన్నటువంటి బెట్టింగ్ యాప్స్ని మొత్తం బ్యాన్ చేయాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ఆ రకంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని కోఆర్డినేషన్తోని ఈ బెట్టింగ్ యాప్స్ని మొత్తం తొక్కి పాతరేసి నారదీయాలి. ఎందుకంటే చాలామంది, ఒక యువతనే కాదు, చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఏ ఒక్కరిని వదలలేదు. ఒకసారి చిన్నగా మొదలైనటువంటి బెట్టింగ్ యాప్ స్టార్టింగ్లో చాలామంది పెడుతుంటారు, చెప్తుంటారు, చిన్న చిన్నవి పెడితే వాళ్ళకి వస్తాయంట. ఏదో ఒక 1000 రూపాయలు వచ్చిన తర్వాత వాటిని డ్రా చేసుకోవడానికి కూడా ఉండదంట. ఇంకా ఎంకరేజ్ చేసి 1000 రూపాయలు పెడితే వాటిని 10,000 ఇస్తామని చెప్పి ఇట్లా రకరకాలుగా జనాలని వాళ్ళు మోటివేషన్ చేసుకుంటా కోట్ల రూపాయలను దండుకొని జేబులు మొత్తం చిల్లు కొట్టించి అసలు ఏం చేయాలనో తెలియని పరిస్థితి వచ్చింది. ఇటీవల మనం కొన్ని కథనాలు చూస్తున్నాము. ఒక డాక్టర్ అంట తన దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్లకు ఏదో ఆయన డిఫరెంట్ మందుని ఎక్కించి ఇంకా రోగాల బారిన పడే విధంగా ఆయన ప్రవర్తన చేసిండంట. తీరా ఆయన మానసిక పరిస్థితి ఏందా అని చూస్తే ఆయన బెట్టింగ్‌కు బానిసై మానసికంగా కృంగిపోయి తనతో పాటు ఇంకా చాలా మందిని ఇబ్బందులకు గురి చేయాలని చెప్పి ఏదో పాయిజన్ ఇచ్చిండంట. ఈ రకంగా బెట్టింగ్ అనేటటువంటిది అన్ని వర్గాల ప్రజలని సర్వనాశనం చేస్తుంది. కావున ఇకనైనా ఈ బెట్టింగ్ యాప్ల జోలికి పోకుండా ఉండాలని చెప్పి, అదేవిధంగా యువత కూడా తమ బంగారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలకు సహకరించాలి. దయచేసి క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, ఐపీఎల్ వస్తుంది, ఐపీఎల్‌కు కూడా మనం చూస్తుంటాం, చాలా మంది బుకీలు ఊళ్ళలో కూడా చూస్తుంటాం, బాల్ బాల్‌కు పెడుతుంటారు, 4 పోతే ఇంత, 6 పోతే ఇంత, ఫేవరెట్ టీంకి ఇంత, ఇట్లా రకరకాలుగా బెట్టింగ్స్ అయితే పెడుతున్నారు. వీటన్నిటిని కూడా అరికట్టాల్సిన బాధ్యత మాత్రం మనందరి మీద ఉంది. యువతలో మాత్రం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొని రావాలి. ఊరికే ఏది రాదు, కష్టపడంది ఏది రాదు, ఫ్రీగా వచ్చింది ఫ్రీగా పోతుంది. దయచేసి మీరు ఆలోచన చేయాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటున్నా. దయచేసి ఈ బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోషన్ చేయొద్దు, వారి బారిన పడొద్దని మరొక్కసారి కోరుకుంటున్నా. దయచేసి మన ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను కూడా చాలా మంది యువతకు చేరవేసే విధంగా ప్రయత్నం చేయండి. బెట్టింగ్ జూదం నుంచి యువతని, మన బంగారు భవిష్యత్తుని, మన దేశాన్ని కాపాడుకుందామని మరొక్కసారి కోరుకుంటున్నా. నమస్తే.